ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హలో అండి, అందరికీ నమస్కారం. నాతో ఉన్నారు ప్రముఖ సామాజిక రాజకీయ విశ్లేషకులు కొత్త రాజేంద్రబాబు గారు. సార్ నమస్కారం.
నమస్తే.
సార్, ఆల్రెడీ సుప్రీంకోర్టు నియమించినటువంటి సిట్ కమిటీ తిరుమల తిరుపతి దేవస్థానంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు లడ్డూ తయారీలో నకిలీ నెయ్యి వాడారు, నెయ్యి కాని నెయ్యి వాడారు అనేటువంటిది ఆల్రెడీ షార్ట్షీట్ రూపంలో కోర్టులో పొందుపరిచి ఉంది. మీకు తెలియంది కాదు అది. దాని మీద కూడా మీరు చాలా వీడియోలు మాట్లాడున్నారు. కాకపోతే ఇప్పుడు ఏకసభ్య కమిషన్ వేయటం మీద వైసీపీ గగ్గోలు పెడుతోంది. ఆల్రెడీ సుప్రీంకోర్టు నియమించినటువంటి సిట్ కమిటీ ఎంక్వైరీ జరుగుతుండగా ఏకసభ్య కమిషన్ దేనికోసం అనేది వైసీపీ చేస్తున్నటువంటి గోల. ఎలా చూడాలి వైసీపీ చేస్తున్నటువంటి ఈ రచ్చని, గోలని?
ఆంధ్రప్రదేశే కాదు, భారతదేశం అంతా ఉడికిపోయినటువంటి సందర్భం. పవిత్రమైన తిరుమల లడ్డూలో మీరు ఇంట్రోలో చెప్పినట్టు కల్తీ నెయ్యి కాదు. కల్తీ నెయ్యి అంటే నెయ్యిలో ఇంకోటి కలపటం, కెమికల్ లిక్విడ్ వాడారు నెయ్యి ప్లేస్లో, అది కరెక్షన్.
అవును అవును అవును
దీని మీద సిట్ వాళ్ళు రిపోర్ట్ సబ్మిట్ చేశారు కోర్టుకి. కోర్టు ఇంకా దాన్ని కాగ్నిజెన్స్లోకి తీసుకోలేదు.
తీసుకోలేదు. అవును
Parallelly the special investigation team submitted recommendations to the government of Andhra Pradesh. ఆ రికమెండేషన్స్ బేస్ చేసుకొని ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా ఉన్న సింగాల్ని అక్కడి నుంచి తొలగించి ఇంకొక వ్యక్తిని పెట్టారు.
అవును.
ఇప్పుడు ప్రస్తుతం సిట్ వాళ్ళు సబ్మిట్ చేసిన రిపోర్ట్లో కోర్టుకి లేదా గవర్నమెంట్కి సబ్మిట్ చేసిన రికమెండేషన్లో నెయ్యి ప్లేస్లో ఒక కెమికల్ లిక్విడ్ వాడారు, అందులో ఏమేం కెమికల్స్ కలిపారు, దాన్ని ఎక్కడి నుంచి కొన్నారు, ఎంతకి కొన్నారు, ఈ విధంగా ఎవరెవరు పాత్రధారులు అనేది మొత్తం డీటెయిల్డ్గా స్టడీ చేసి ఇచ్చారు.
వాళ్ళకి టెండర్ అప్పు చెప్పడానికి నిబంధనలు ఎట్లా మార్చారు, ఇవన్నీ కూడా.
అక్యూజ్డ్ ఎవరు, దీంతో పాటుగా ఎంత మనీ నష్టం జరిగింది, కొంత మనీ పిఎంఎల్ఏ ప్రకారం విదేశాలకి ఎట్లా రూటింగ్ అయింది హవాలా ద్వారా, ఇటువంటి అంశాలన్నిటినీ పొందుపరిచి థర్టీ సిక్స్ అక్యూజ్డ్ లిస్ట్ ఇచ్చేశారు. ఇది అయిపోయింది గడిచిన వ్యవహారం. ఇప్పుడు ప్రస్తుతం ఎన్డీఏ ప్రభుత్వం వారు దీని మీద ఏకసభ్య కమిషన్ దినేష్ కుమార్ ఐఏఎస్ నియమించారు.
అదే ఇక్కడ అడుగుతుంది ఏంటంటే, ఆల్రెడీ ఒక కమిటీ రిపోర్ట్ ఇచ్చిన తర్వాత ప్యారలర్గా ఇంకో కమిటీ ఏంటి అనేది వైసీపీ చేస్తున్నటువంటి ప్రశ్న.
రిపోర్ట్ సబ్మిట్ చేసింది special investigation team constituted by as per the Supreme Court directions.
అవును.
ఇప్పుడు ఏర్పాటు చేసిన కమిషన్కి విధి విధానాలు ఎంటైర్లీ డిఫరెంట్. వీళ్ళు తేల్చేది తేల్చవలసింది విధి విధానాలు ఏంటంటే, సిట్ వాళ్ళు సబ్మిట్ చేశారు కల్తీ జరిగిందని. ఇప్పుడు తేల్చవలసింది ఏంటంటే ఈ ఏకసభ్య commission what went wrong, where went wrong, how it went wrong, how to correct it to avoid future recurrence.
మళ్ళీ ఫ్యూచర్లో ఇటువంటి సంఘటనలు జరగకుండా ఉండాలంటే ఎక్కడ తప్పిదాలు జరిగినాయి, దాన్ని ఏ విధంగా సరిదిద్దాల్సిన అవసరం ఉంది అనేది ఒక పాయింట్. రెండో పాయింట్, ఇప్పటిదాకా అఫీషియల్గా కన్ఫామ్డ్గా తెలియకపోయినా ఈ సిట్ సబ్మిట్ చేసిన రిపోర్ట్లో కింది స్థాయి ఎంప్లాయీస్ అక్యూజ్డ్ లిస్ట్లో ఉన్నారు, కానీ వాళ్ళకి డెసిషన్ మేకర్స్ కాదు కదా, అసలు సూత్రధారులు ఎవరు, పాత్రధారులు ఓకే అన్న విషయాన్ని బయటికి రాలేదు. దాన్ని కూడా కొంత తేల్చవలసిన అవసరం ఉంది. దాంతో పాటుగా ఈ ఏకసభ్య కమిషన్ అనేది కోర్టు వ్యవహారాల్లో ఇంటర్ఫియర్ కాదు.
అంటే ఇప్పుడు వైసీపీ చేస్తుంది అంటే ఇది సుప్రీంకోర్టు మార్గదర్శకాలను వ్యతిరేకించడం, ఇది కోర్టు ధిక్కరణ కిందకు వస్తుంది అనేది వైసీపీ చేస్తుంది.
కరెక్ట్. ఎప్పుడు వస్తుందంటే కోర్టు పరిధిలో ఉన్న అంశాన్ని ఏకసభ్య కమిషన్కి వచ్చి దాన్ని ఇన్వాల్వ్ చేస్తే ప్యారలల్గా అది చట్టవిరుద్ధం. దాంట్లో ఇన్వాల్వ్ అవట్లా. గవర్నమెంట్కి ఇప్పుడు సపోజ్ టెండర్ నిబంధనలు మార్చారు, బోర్డు రిజల్యూషన్స్ కొంతమందికి అనుకూలంగా మార్చారు. ఇవి ఎందుకు మార్చారు? ఇవి మార్చకుండా ఉండాలంటే ముందు ముందు ఎట్లా దీన్ని స్ట్రెంగ్తన్ చేయాలా, ప్రాసెస్ ప్రొసీజర్ స్ట్రెంథనింగ్ చేయాలంటే ఏం చేయాలి? ప్రధానంగా ఇందులో కీలకమైన డెసిషన్ మేకర్స్ తప్పిదాలు ఉన్నాయా, అవి మళ్ళీ జరగకుండా ఉండాలంటే ఏ విధమైన నిబంధనలు పెట్టాలి అనే పూర్తి డీటెయిల్స్ అన్నీ ఈ ఏకసభ్య కమిషన్ ఐఏఎస్ సీనియర్ ఐఏఎస్ నేతృత్వంలో రిపోర్ట్ సబ్మిట్ చేయాలి.
అవును
ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏమంటుందంటే ఏకసభ్య కమిషన్ ఎందుకు అంటుంది.
అవును
నేనంటాను ఎందుకు పెట్టకూడదు అంటున్నా, ఎందుకు రాజ్యాంగ విరుద్ధం అవుతుంది అంటున్నా. Government can take appoint appoint any commission on any subject to give recommendations.
అంటే కాదు, ఇక్కడ ఒకటి అర్థం చేసుకోవచ్చా, ఆ సిట్ రిపోర్ట్ మేము తప్పించుకున్నాం, మన దేంట్లో పెడదామనా అని చెప్పేసి అనుకో.
వీళ్ళు ఇన్వాల్వ్మెంట్ లేదని చెప్తూనే మరి వీళ్ళు ఆ కమిషన్ వద్దు అని అనటంలో ద్వంద్వ వైఖరి ఏంటి? ఎందుకు వద్దంటున్నారు? వీళ్ళ పాత్ర లేదని చెప్తున్నారు కదా, ఒకటి. రెండోది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అప్పటి చైర్మన్గా ఉన్నటువంటి వైవి సుబ్బారెడ్డి కల్తీ జరిగిన మాట నిజమే, జంతువుల అవశేషాలు లేవు అంటాడు. మిగతా వాళ్ళు ఏమంటారు, అసలు కల్తీయే జరగలేదంటారు. ఇంకొకరు ఏమంటారు, సిట్ క్లీన్ చిట్ ఇచ్చింది మాకు అంటారు. ఎక్కడ క్లీన్ చిట్ ఇచ్చింది సిట్టు? పేజ్ నెంబర్ థర్టీ ఫైవ్లో ఏముంది, ఎన్డీడీబీ రిపోర్ట్లో ఏముంది, ఎన్డీఆర్ఐ రిపోర్ట్ బేస్ చేసుకొని వీళ్ళు ఎందుకు తప్పుదోవ పట్టిస్తున్నారు? ఒకవేళ వీళ్ళ పాత్రే లేకపోతే రకరకాల ఫాల్స్ బేస్లెస్ అలిగేషన్స్ ఎందుకు చేస్తున్నారు? ఇందాపూర్ డైరీకి హెరిటేజ్కి లింకప్ ఎందుకు కలిపారు? ఎందుకు ఇందాపూర్ డైరీ హెరిటేజ్కి సబ్సిడరీ అవుతుంది? సెబీలో లిస్ట్ అయినటువంటి
నిజ నిజానికి నిజానికి ఇది ఇది కోర్టు ఉల్లంఘన కిందకు వస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ కోర్టు నియమించిన కమిటీ ఒక రిపోర్ట్ ఇచ్చిన తర్వాత ఆ రిపోర్ట్ వక్రభాష్యాలు చెప్తూ ఎవరెవరికో లింకులు పెడుతూ అడ్డగోలు ప్రచారం చేయడం కోర్టు ధిక్కరణ.
అంటే వాళ్ళు చేసి ఇచ్చిన ఇన్వెస్టిగేషను, చేసిన ఇన్వెస్టిగేషను, రిపోర్టు, రికమెండేషన్స్ ఒక పక్కనుంటే వీళ్ళు కొత్తగా వీళ్ళు ఏదో రీసెర్చ్ చేసి ఇన్వెస్టిగేషన్ చేసి కొత్త కంక్లూజన్స్ కొన్ని ఇచ్చారు.
<laughs>
అవి కూడా ఏమైనాయి అంటే బెడిసి కొట్టి వాళ్ళ గొయ్యిని వాళ్ళు తీసుకున్నట్టు అయింది.
అవును
ఇందాపూర్ డైరీకి హెరిటేజ్కి లింక్ ఉంటే సెబీలో లిస్టెడ్ కంపెనీ హెరిటేజ్, మరి సెబీలో వీళ్ళు దాన్ని దీని ప్రస్తావ సబ్సిడరీ ఉందని డిస్క్లోజ్ చేయాలా డిస్క్లోజ్ చేయాలా.
కంప్లైంట్ చేయొచ్చు కదా. అవును
రెండోది job work, contract agreement manufacturing సెక్టార్లో సహజంగా ఉండే అంశం. మూడో అంశం, ఇందాపూర్ డైరీ అనేది అములుకు కానీ బ్రిటానియాకి కానీ మదర్ డైరీకి కానీ ఇటువంటి ప్రొడక్ట్స్ వాళ్ళు కూడా తీసుకుంటారు, అది దాని సబ్సిడరీ అవుతుందా?
అవును. ఇవద్దు జగన్మోహన్ రెడ్డి గారు ప్రమోట్ చేసిన అమూల్ కూడా తీసుకుంటుందట.
తీసుకుంటారు. ఇంకొకటి, యాపిల్ ఫోన్ ఉంది, ప్రాక్స్కాన్ కంపెనీలో తయారవుతుంది, అది శ్రీ సిటీలో ఉంది, అది యాపిల్ కంపెనీ అవుతుందా? అంటే జాబ్ వర్క్ ఏంటి, కాంట్రాక్ట్ అగ్రిమెంట్ ఏంటి, కో మ్యానుఫ్యాక్చరింగ్ అంటే ఏంటి?
ఇప్పుడు శాంసంగ్ మొబైల్ కూడా మనకాడ చాలా వేరే మ్యానుఫ్యాక్చరర్ తయారు చేసి ఇస్తారు.
ఎస్, చాలా చాలా టాటా మోటార్స్ కానీ మహేంద్ర కానీ ఆటోమొబైల్ సెక్టార్ కానీ సబ్ కాంట్రాక్ట్ యాన్సిలరీ లేదా జాబ్ వర్క్ లేదా కాంట్రాక్ట్ అగ్రిమెంట్ ఇచ్చి ఈ ప్రొడక్ట్ స్పెసిఫికేషన్స్ ఇది, క్వాలిటీ ఇది, ఇట్లా ఉండాలి, ఇట్లా చేసేయండి, పీస్ రేటుకి ఇస్తుంటారు.
అవును, మీకు తెలుసు బాగా, హెచ్ఆర్గా ఉన్నారు కదా.
నాకు బాగా తెలుసు.
అవును
ఇది జనరల్గా ఎక్కడైనా ఏ బిజినెస్లోనైనా జరుగుతున్న జరిగే ప్రాక్టికల్ అంశాలు ఇవి. Business will run like this only. ఇప్పుడు ఇందూపూర్ ఒకటి బెడిసి కొట్టింది, ఇందాపూర్ సారీ. ఇప్పుడు నెక్స్ట్ ఏం చేశారు, బోలే బాబా డైరీ ఉత్తరాఖండ్లో ఉన్నటువంటి డైరీ, ఇది అక్యూజ్డ్లో భాగం, ప్రధాన పాత్ర.
అవును
ఇప్పుడు వీళ్ళు రీసెర్చ్ చేసి ఈ బోలే బాబాకి హెరిటేజ్కి లింక్ ఉందా అన్నారు. ఇది కొత్తది, నాకు ఫస్ట్ అర్థం కాల. తర్వాత వాళ్ళ తెలివితేటల్ని అభినందించాను నేను. ఎందుకంటే బోలే బాబా పేరుతోటి ఢిల్లీ దగ్గర ఇంకో కంపెనీ ఉంది, అది బోలే బాబా మిల్క్ ప్రొడక్ట్స్.
అవును, రాజస్థాన్ ఢిల్లీ బోర్డర్లో ఉంటుంది.
అది ఇక్కడ ఉత్తరాఖండ్లో అక్యూజ్డ్ లిస్ట్లో ఉంది Bhole Baba organic products.
Organic కూడా కాదు సార్, ఆ స్పెల్లింగ్ కూడా కరెక్ట్గా ఉండదు, మళ్ళీ ఆర్గానిక్ ఏదో ఉంటుంది.
కరెక్ట్ అది కదా. సో ఈ ఢిల్లీ దగ్గర ఉన్న కంపెనీ డిఫరెంట్, వీళ్ళ corporate I D different, establishment different, management different.
అవును,
ఒకరిది అగర్ ఒకరు అగర్వాల్స్కి చెందింది అయితే ఒకరికి జైన్స్కి చెందింది.
డైరెక్టర్స్ డిఫరెంట్.
సో దీనికి లింకప్ పెట్టారు. యాక్చువల్గా ఈ ఢిల్లీ దగ్గర ఉన్న బోలే బాబా కంపెనీలో కూడా వీళ్ళు కొంత జాబ్ వర్క్ ఇస్తారు. అది జాబ్ వర్క్ ఇస్తే
అంటే కాదు, రవీంద్రబాబు గారు మాట్లాడిన దానికి ఇంకెవరు రవీంద్రబాబు గారిని బాధ్యం చేసినట్టుంది.
ఒకటి ఎట్లా అవుతుంది? జాబ్ వర్క్ అంటే ఏంటి, కాంట్రాక్ట్ అగ్రిమెంట్ ఏంటి, బేస్లెస్ అలిగేషన్స్. వీటితో పాటుగా కల్తీ జరగలేదని కొంతమంది, జంతు పదార్థాలు లేవని కొంతమంది, లేకపోతే ఎన్డీడీబీ రిపోర్ట్లో ఎస్ వాల్యూ అనేది నైంటీ సెవెన్ ఉండాలా, వన్ వన్ సెవెన్ ఎందుకు ఉంది, ఆర్ఎం వాల్యూ ఎందుకు అబ్నార్మల్ ఉంది, ఇందులో బిట్రిక్ యాసిడ్ ఉండాలి ఎందుకు లేదు, అంటే నెయ్యి కాదు అది, ఇందులో లంసా కెమికల్ ఎందుకు కలిపారు, linear alkyl benzene sulphonic acid ఎందుకు కలిపారు, ఆ జంతు అవశేషాలు లేకుండా స్మెల్లో డిటెక్ట్ కాకుండా క్లీన్ చేయడం కోసం కలిపారు. ఇంత ఎస్టాబ్లిష్ అయ్యి క్లియర్గా ఏ కెమికల్ ఎక్కడ కొన్నారు, ఎన్ని లక్షలు ఖర్చు పెట్టారు, దాని ఇన్వాయిస్ ఏంది, దాని పర్చేజ్ ఆర్డర్ ఏంది, మొత్తం వెలుగులోకి వచ్చిన తర్వాత ఇప్పుడు అది కాదంటానికి వీలు లేని అంశం. దాని నుంచి తప్పించుకోవటం కోసం ఏక సభ్య కమిషన్ని వ్యతిరేకించటం అంటే వాళ్ళ బయటికి వస్తుంది వాళ్ళ పేర్లు అని భయం తప్ప ఇంకేమన్నా ఉందా?
ఎందుకు వ్యతిరేకించాలి? ఇది చట్ట విరుద్ధం కాదు, ఎందుకంటే ఇది కోర్టు పరిధిలోకి ఇన్వాల్వ్ కాదు, గవర్నమెంట్కి ఇచ్చే రికమెండేషన్స్ పూర్తి స్థాయిలో విశ్లేషణ ఇచ్చే అవకాశం ఉంది కాబట్టి. మరి ఎందుకు భయపడుతున్నారు? పాత్ర లేనప్పుడు ఎందుకు ఈ విధమైన రోజుకు ఒక అలిగేషన్ చేసి అబాస్పాలవుతున్నారు? ఎందుకు ఒక్కొక్క కంపెనీ నుంచి లీగల్ నోటీసులు తీసుకుంటున్నారు? ఇంకొకటి, రేపు రాబోయే రోజుల్లో ఇందాపూర్ కంపెనీ కానీ, భోలే బాబా ఢిల్లీ దగ్గర ఉన్న కంపెనీ కానీ మళ్ళీ వీళ్ళకి ఇదే విధంగా లీగల్ నోటీసులు ఇచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే వాళ్ళ పేరు కూడా బదనాం చేశారు, వాళ్ళ ఇమేజ్ డ్యామేజ్ చేశారు కాబట్టి రాబోయే రోజుల్లో అది కూడా జరిగే అవకాశం ఉంది.